Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. 10 10 నిమిషాల్లో చేసుకునే గారెలు రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెండే రెండు కప్పుల మరమరాలతో 10 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా ఉంటాయి. అలాగే చట్నీ అనేది కూడా చేసి చూపించాను. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. మినప్పప్పు నానబెట్టి కడిగి గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే చేసుకునే గారెల్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూసి నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీ అయితే మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.